నమస్తే, welcome to iDream. నేను మీ శ్వేత. ఈరోజు మనతో పాటు మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త డాక్టర్ Anantha Lakshmi గారు ఉన్నారు. నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
అమ్మా, mokkulu జనరల్గా చాలామంది కూడా mokkulu అనేవి చాలా కామన్గా మొక్కుతూ ఉంటారు.
అవునమ్మా.
mokkulu మొక్కడం వరకు ఓకే అమ్మా, కానీ కొంతమంది మొక్కేసిన తర్వాత తీర్చడం మర్చిపోతూ ఉంటారు, లేకపోతే పోస్ట్ పోన్ చేస్తూ ఉంటారు. సరే ఈ సంవత్సరం కాదు, మళ్ళీ అంతా బాగుంటే వచ్చే సంవత్సరం తీరుద్దాంలే అని చెప్పేసేసి. ఇలా చేయడం వల్ల అంటే mokkulu మర్చిపోవడం కానీ లేకపోతే mokkulu పోస్ట్ పోన్ చేయడం వల్ల కానీ ఏమైనా అనర్థాలు జరుగుతాయా? ఒకవేళ మర్చిపోతే జనరల్గా మనం ఏదైనా చేసినప్పుడు ఇంట్రెస్ట్తో కలిపి చెల్లించుకోవాలి అని చెప్పేసి చెప్తాం కదా, అలాగే మొక్కుల్ని కూడా ఏదైనా వడ్డీతో సహా చెల్లించుకోవాలా? చెప్పండి అమ్మా.
అమ్మ, mokkulu మొక్కుకోవడం అన్నది తప్పేం లేదమ్మా. ఏమవుతుంది అంటే దేవుడు సాక్షాత్తు వచ్చి అక్కడ నిలబడి మనకు సహాయం చేస్తాడా అంటే అది వేరే మాట. మనకి దేవుడు సహాయం చేస్తాడు, నేను ఆయనకి ఇలా మొక్కుకున్నాను గనక నాకు సహాయం చేస్తాడు అనేటటువంటి ఒక నమ్మకం ఉంటుంది. ఎప్పుడైతే మనిషికి నమ్మకం కలిగి ఆత్మవిశ్వాసం కలుగుతుందో, ధైర్యం కలుగుతుందో, పరిస్థితుల్ని ఎదుర్కోవడానికి కావలసినటువంటి శక్తి వస్తుంది. మరి ఇటువంటి శక్తి దేనివల్ల పొందారో దానికి కృతజ్ఞత చూపించుకోవాలా అక్కర్లేదా?
ఖచ్చితంగా చూపించుకోవాలమ్మా.
అమ్మాయి ఇటు వెళ్తే నేను ఫలానా చోటకి వెళ్ళాలి, ఇటు వెళ్ళాలా అటు వెళ్ళాలా అని అడిగాను అనుకో నేను, అమ్మ ఇటు వెళ్ళండి అని చెప్తారు మీరు. చెప్తే వెంటనే నేనేం చేస్తానమ్మా, thank you అంటాను. మరి నాకు ఇంత సహాయం చేసినటువంటి దైవానికి నేను కృతజ్ఞతలు చెప్పుకోవద్దా?
చెప్పుకోవాలమ్మా.
జస్ట్ మామూలుగా దేవుడు అనే సంగతి పక్కన పెట్టి ఒకటన్నాక ధన్యవాదాలు చెప్పాలా అక్కర్లేదా? కృతజ్ఞులు అయ్యి ఉండాలా లేదా?
తప్పకుండా తప్పకుండా.
దీనిని వాయిదా వేసుకుంటూ పోయాము అంటే ఏరు దాటి తెప్ప తగలేసిన పద్ధతి అవుతుంది, అంతే కదా. సర్లే నేను అడిగినప్పుడల్లా చేస్తూనే ఉంటారు పర్వాలేదు అని. అలాగే అప్పు తీసుకుంటారు కొంతమంది. ఓ 1000 రూపాయలు అప్పు ఇయ్యి అంటే అది ఇస్తాం, చాలా రోజులు అవుతుంది ఇవ్వదు. నేను నీకు తీరుద్దాం అనుకుంటున్నాను, ఇంకో అనుకోకుండా ఒక ఇబ్బంది వచ్చింది, నాకు 10,000 రావాలి, ఆ 10,000 రావాలంటే నాకు ఇంకొక 1000 రూపాయలు అక్కడ పెడితే 10,000 వస్తాయి, నీ 2,000 నీకు అప్పు తీర్చేస్తాను అని చెప్పి ఇంకో 1000 అప్పు అడిగే వాళ్ళు కనపడతారు, పాత తీరుస్తామని. వాళ్ళ మీద ఎటువంటి అభిప్రాయం ఉంటుందో ఆలోచించండి. అంటే ఎవరికైనా సరే మన గురించి ఎటువంటి అభిప్రాయం కలుగుతుంది అన్నది ఆలోచించండి. అలాంటి అభిప్రాయం కలిగాక అటు నుంచి ఇటు వచ్చేటటువంటి సత్ఫలితాలు ఎంత సవ్యంగా ఉంటాయి.
<laughs>
అది ఒకవేళ తీర్చకపోతే ఏమవుతుంది? అది కదా మీరు అడిగేది.
అవునమ్మా.
వాయిదాలు వేసుకుంటూ పోతే ఏమవుతుంది?
వాయిదాలు వేసుకోవడం, ఒకవేళ మర్చిపోవడం.
చాలా జరుగుతాయి. ఇప్పుడు ఇవన్నీ జరిగితే ఏం జరుగుతుంది? మీకు సత్యనారాయణ వ్రతం కథ ఉంది.
ఆ! అవును.
చాలు కదా, నేను ఇంక వేరే వివరం చెప్పక్కర్లా మీకు.
అవును. హుహు.
ఎన్ని రకాలుగా గుర్తు చేస్తూ ఉంటాడు. సంతానం కలిగితే వ్రతం చేస్తా అన్నాడు, అమ్మాయి పుట్టింది, అమ్మాయి పుట్టింది కదా తర్వాత చేస్తా అన్నాడు, పెళ్ళికి చేస్తా అన్నాడు, అప్పుడు మర్చిపోయాడు. ఆ పెళ్లి హడావిడిలో మర్చిపోయాడు. భార్య గుర్తు చేసింది కూతురు పుట్టినప్పుడు, కూతురు పుట్టినప్పుడు భార్య గుర్తు చేస్తే తర్వాత చేస్తా, పెళ్ళి ఎప్పుడు చేస్తాడు, పెళ్ళి తర్వాత హడావిడైంది, వ్యాపారానికి వెళ్ళాడు.
హ్మ్.
భగవంతుడు గుర్తు చేశాడా లేదా?
గుర్తు చేసు.
గుర్తించి దానికి ఫలితాన్ని పొందాడు. అలా గుర్తించకపోతే అలాగే అయి ఉండేది. గుర్తించేదాకా చేయడం ఉంటుంది.
హ్మ్.
అంతేగాని భగవంతుడు శిక్షించడమ్మా, శిక్షణ ఇస్తాడు. అంటే మీరు తప్పు చేస్తున్నారని ఒకటికి రెండు దెబ్బలు కొట్టి గుర్తు చేస్తాడు తప్ప చంపడు.
హ్మ్.
అదొక్కటి గుర్తుపెట్టుకుంటే మరంత దయామయుడితో మనం ఒక చిన్న వ్యవహారం సెట్ చేసుకున్నామంటే దాన్ని ఎలా పరిష్కరించుకోవాలని మనకి మనం నిర్ణయించుకోవాలి. ఒకవేళ ఓ 100 రూపాయలు హుండీలో వేస్తామని మొక్కుకుని వెయ్యలేదనుకోండి, 100 రూపాయలతో మన జీవితం సాగదు, అయిపోదు.
హ్మ్.
కానీ అబద్ధమాడినటువంటి పాపం మాత్రం పై జన్మల దాకా పట్టుకెడతామా లేదా
పాపం అనేది అలా మోస్తూనే ఉంటాం కదమ్మా జన్మ జన్మలకి.
జన్మలకి? మరి ఈ పాపం ఒక్క 100 రూపాయలతో పోయేదానికి పై జన్మకి ఈ పాపం ఎందుకు మోసుకెళ్ళాలి?
హ్మ్.
ఇంత ఆలోచించేటటువంటి తీరిక ఓపిక ఉండదు కనుక మొక్కుకున్నాక తీర్చకపోతే పాపం దేవుడి కోపం వస్తుంది ఇలాంటి మాటలు చెప్తారు.
హ్మ్.
దేవుడే శాడిస్ట్ కాదు, నేను ఎప్పుడూ చెప్తాను ఈ మాట, దేవుడు శాడిస్ట్ కాదు మన్ని హింసించటానికి.
హ్మ్. హ్మ్.
కాకపోతే పాలు తాగకుండా ఉన్నటువంటి బిడ్డకి నోట్లో పాలు పోయడం కోసం ఉగ్గు గిన్నె చేతిలో పట్టుకున్నటువంటి తల్లి బుగ్గ మీద చిటికేస్తే ఆ అని నోరు తెరవగానే ఉగ్గు గిన్నె నోట్లో పెట్టి పాలో మందో పోస్తుంది.
హ్మ్.
అట్లా బుగ్గ మీద చిటికేసినట్టు మనకు గుర్తు చేస్తూ ఉంటాడు.
హ్మ్.
దాన్ని గుర్తించుకుంటే చాలు.
<chuckles> బావుందమ్మా. చాలా చక్కగా వివరించారు. నమస్కారం.
నమస్తే అమ్మ.